హలో ఎవ్రీవన్, పోస్టల్ శాఖ నుంచి కేవలం పదో తరగతి క్వాలిఫికేషన్స్తో ఒక మంచి notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఈ notification ద్వారా గ్రూప్ సి నాన్ గాజెటెడ్ పోస్టులను స్టాఫ్ కార్ డ్రైవర్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి notification అయితే రిలీజ్ చేశారు. ఏడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అవి కూడా మనకి స్టాఫ్ కార్ డ్రైవర్ పోస్టులు. ఇవి మనకి పర్మనెంట్ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ కాదు, అవుట్సోర్సింగ్ కాదు. ఇవి డైరెక్ట్గా మీకు పర్మనెంట్ ఉద్యోగాలు వీళ్ళైతే భర్తీ చేస్తున్నారు. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే ఇక్కడ చూడండి, మీకు పదవ తరగతి ఉత్తీర్ణత కలిగి ఉండాలి. అదేవిధంగా లైట్ మరియు హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. మోటార్ మెకానిజం గురించి మీకు తెలిసి ఉండవలసి ఉంటుంది. మూడు సంవత్సరాలు లైట్ మరియు హెవీ మోటార్ వెహికల్ డ్రైవింగ్ అనుభవం కలిగి ఉండవలసి ఉంటుంది. అంటే డ్రైవింగ్స్ మీద నీకు కొంత ఎక్స్పీరియన్స్ అయితే కావాలంటున్నారు. అది కూడా మనకి త్రీ ఇయర్స్ పాటు. ఓకేనా? ఇక్కడ చూడండి, మీరు అప్లై చేయడానికి చివరి తేదీ అనేది మీకు జూలై థర్టీ ఫస్ట్ వరకు కూడా మీరు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. దాదాపు ఇంకా మనకి ఇంకా వన్ మంత్ వరకు టైం అయితే ఇవ్వడం జరిగింది. కనీసం పద్దెనిమిది సంవత్సరాల వయసు అయితే మీకైతే నిండవలసి ఉంటుంది. యాభై ఆరు సంవత్సరాల వరకు కూడా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. ఎంపిక విధానం, జాబ్ సెలక్షన్ ఎలా ఉంటుందంటే మీకు, సో ఇంకొకటి మీకు జాబ్ సెలక్షన్లో భాగంగా మీకు ఎగ్జామ్ అయితే కంపల్సరీ కండక్ట్ చేస్తున్నారు. వంద మార్కులకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, రెండు స్టేజెస్లో మీకు అయితే పరీక్ష అయితే పెట్టడం జరుగుతుంది. స్టేజ్ వన్లో general knowledge, arithmetic, general intelligence, reasoning, motor mechanism మరియు ట్రాఫిక్ రూల్స్, సిగ్నల్స్ రెగ్యులేషన్ సంబంధించిన ప్రశ్నలు వస్తాయి. ఎనభై మార్కులు కానీ ఈ పరీక్ష అయితే పెట్టడం జరుగుతుంది. తర్వాత స్టేజ్ టూలో, సో ఎవరైతే స్టేజ్ వన్లో క్వాలిఫై అవుతారో సో వాళ్ళకి స్టేజ్ టూలో మోటార్ మెకానిజం మరియు డ్రైవింగ్ సంబంధించిన ప్రశ్నలు ప్రశ్నలు అయితే ఇస్తారు. అది కూడా మీకు ఇరవై మార్కులు మాత్రం ఎగ్జామ్ అయితే పెట్టడం జరుగుతుంది. టోటల్గా ఈ జాబ్ సెలక్షన్ భాగంగా మీకు వంద మార్కులు ఎగ్జామ్ కండక్ట్ చేసి వీళ్ళైతే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. కానీ ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తాము అనేసి వీళ్ళైతే మెన్షన్ అయితే చేయలేదమ్మా. సో మేబీ తర్వాత మీకు వాళ్ళు మీకు వాళ్ళే మీకైతే అప్డేట్ అయితే ఇస్తారు. ఓకేనా? సో ఫోన్ నెంబర్ ద్వారా లేదంటే మీకు మెయిల్ చేసే ద్వారా ఏదో విధంగా వాళ్ళు మీకైతే ఎగ్జామ్ ఎప్పుడు పెడతామనేసి వాళ్ళే మీకైతే ఇంటిమేట్ అయితే చేయడం జరుగుతుంది. అప్లికేషన్ విధానం చూసుకుంటే మీరు ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎలా అప్లై చేయాలంటే మీకు కింద మీకోసం అధికారిక notification డౌన్లోడ్ చేయడానికి లింక్ ఇవ్వడం జరిగింది. డౌన్లోడ్ చేసుకుని పూర్తి notification చదివి అర్హత ఉంటే అప్లికేషన్ నింపి త్వరగా అప్లై చేయండి అనేసి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అప్లికేషన్ పంపవలసిన చిరునామా చూడండి. సో మీకు ఇక్కడ notification ఇచ్చారు, అదేవిధంగా అప్లికేషన్ కూడా ఇచ్చారమ్మా. వాటి రెండు లింకులు కింద కామెంట్లు ఇస్తాను. ఓకేనా? అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్తో పాటు కొన్ని సెల్ఫ్ అటాచ్మెంట్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదంటే మీ ఆధార్ కాపీస్, ఎడ్యుకేషన్ సంబంధించిన కాపీస్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ అన్నారు కదా. సో అలాంటివి మొత్తం కూడా మీరు జిరాక్స్ కాపీస్ మొత్తం తీసుకొని ఇక్కడ మనకు ఒక అడ్రస్ ఇచ్చారు చూడండి. ఇక్కడ assistant director office of the chief, అదేవిధంగా పోస్ట్ మాస్టర్ జనరల్ అనేసి మనకు ఒక అడ్రస్ ఇచ్చారు కదా. ఈ అడ్రస్కి మీరైతే పోస్ట్ అయితే చేయవలసి ఉంటుంది. Rajasthan postal circle, Jaipur three zero two double zero seven, ఇది మా అడ్రస్ మొత్తం కూడా. ఓకేనా? ఈ అడ్రస్కి మీకు సంబంధించిన అప్లికేషన్, సెల్ఫ్ అటాచ్ డాక్యుమెంట్స్ మొత్తం, జిరాక్స్ కాపీస్ మొత్తం కూడా మీరైతే పోస్ట్ అయితే చేయవలసి ఉంటుంది. అంతే, మీరు ఈ పోస్ట్ అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో తర్వాత స్టెప్స్ మొత్తం కూడా వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి తర్వాత ఏం చేయాలి అనేసి వాళ్ళే మీకు అయితే గైడెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నోటిఫికేషన్ అప్లికేషన్ కింద కామెంట్స్ రెండు ఇస్తాను, అక్కడ వెళ్ళి మీరు డైరెక్ట్ వెళ్ళి అయితే అప్లై అయితే చేసుకోనండి. సో ఇది ఒక మంచి నోటిఫికేషన్ కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోండి. ఇది మనకి పర్మనెంట్ ఉద్యోగాలు ఇవి, ఓకేనా? సో ఇది video. So thank for watching this video.